శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రత పండుగ సందర్భంగా రామగుండంలోని హనుమాన్ టెంపుల్లో హౌసింగ్ బోర్డు రామగుండం పట్టణానికి చెందిన చిన్నపిల్లలకు ఫిషరీస్ చైర్మన్ పల్లికొండ రాజేష్ ఆధ్వర్యంలో భరోసా ఫౌండేషన్ ఆర్గనైజర్ నసీమ సహకారాలతో సామూహిక అక్షరాభ్యాసం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఈదునూరి హరిప్రసాద్ హాజరయ్యారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి వరలక్ష్మి వ్రతం పండుగ సందర్భంగా భరోసా ఫౌండేషన్ ఆధ్వర్యంలో అలాగే రామగుండం పట్టణ అధ్యక్షులు ఈదునూరి హరిప్రసాద్ గారు, అదేవిధంగా బీసీసీఎల్ అధ్యక్షులు సాధు డిష్ రమేష్ గారి సమక్షంలో, అదేవిధంగా చిన్నపిల్లల చిరు విద్యార్థుల పేరెంట్స్ మరియు చిరు విద్యార్థుల సమక్షంలో మరి భరోసా వారి సహకారంతో ఈరోజు చిన్నపిల్లలకు సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించడం జరిగినది. మరి ఇవాళ భరోసా గారికి మా సంబంధించిన ఏరియాలో చిన్నపిల్లలు ఉన్నారు, వారికి మీరు సహాయ కార్యక్రమాలు విద్యార్థులకు సంబంధించినటువంటి చేస్తున్నారు కాబట్టి చిన్నపిల్లలకు కనుక అక్షరాభ్యాసం చేపించినట్లయితే మరి ఒక మంచి కార్యక్రమంగా నిలిచిపోతుంది అని చెప్పేసి చెప్పడంతోనే వారు వెంటనే స్పందించి దీనికి కావాల్సినటువంటి అన్ని రకాల సామాగ్రిని వారు అందజేయడమే కాకుండా దగ్గరుండి మరి సామూహిక అక్షరాభ్యాసం చేయించినారు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి పిల్లలను తీసుకొని విచ్చేసినటువంటి వారి పేరెంట్స్కి, తల్లిదండ్రులకి, అదేవిధంగా హనుమాన్ టెంపుల్కి సంబంధించిన పురోహితులు మరి చందు అయ్యగారికి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి వారి కుటుంబ సభ్యులకు, పిల్లల కుటుంబ సభ్యులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక మారు భరోసా చేస్తున్నటువంటి చదువుకు సంబంధించినటువంటి సేవా కార్యక్రమాలను కొనియాడుతూ మరి నిన్ననే ఆగస్టు 15th సందర్భంగా మరి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి జన్మదినం సందర్భంగా 12వ డివిజన్ సంబంధించిన అధ్యక్షుల సమక్షంలో పైప్ లైన్లోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సౌకర్యార్థం 100 రాగిజావ గ్లాసులను పంపిణీ చేయడం జరిగింది. నిజంగా ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు చాలా చాలా వాళ్ళను హృదయపూర్వకంగా వారికి అభినందనలు తెలియజేసుకుంటూ మరి రాబోయే రోజుల్లో కూడా మరి విద్యార్థులకు ఉపయోగపడేటువంటి సేవా కార్యక్రమాలు కానీ వారికి సంబంధించిన సౌకర్యాల విషయంలో కానీ మరింత విస్తృతం చేయాలని ఈ సందర్భంగా వారిని మనసారా అభినందిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి పెద్ద మనసుతో విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు పేరు పేరున తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు రామగుండం పట్టణంలోని 1వ డివిజన్లో గల శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో మరి భరోసా ఫౌండేషన్ వారి సహకారంతో యువ నాయకులు ఫిషర్మెన్ కమిటీ చైర్మన్ రామగుండం నియోజకవర్గ చైర్మన్ పల్లికొండ రాజేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు బాలబాలికలకు విద్యాభ్యాసం అమ్మవారి సమక్షంలో చేయడం జరిగింది.
ఇందుకు మా చందయ్య గారు పూర్తి సహాయ సహకారాలు అందించారు. మరి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మరి అన్ని దానాల్లోకెల్లా విద్యాదానం గొప్పదని నమ్మి ఎంతోమంది చిన్నారి విద్యార్థిని విద్యార్థులకు తన వంతుగా భరోసా ఫౌండేషన్ వంతుగా ఎన్నో రకాలుగా నోట్బుక్లు అయితేనేమి, పలకలు అయితేనేమి, విద్యాభ్యాసం ఈ నేర్పించడం అయితేనేమి, ప్రతి విషయంలో కూడా ముందడుగు వేస్తూ శక్తి వంచన లేకుండా నడిపిస్తున్న భరోసా ఫౌండేషన్ గారికి నిజంగా కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. మరి ఎల్లవేళలా ఆ అమ్మవారి దయ వారిపైన, వారి కుటుంబం పైన ఉండాలని చెప్పేసి వారు భవిష్యత్తులో మరెన్నో అత్యున్నత పదవులను స్వీకరించి అభివృద్ధి పదంలో కొనసాగాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.